నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో సుమారు 500 సంవత్సరాల హిందువుల కల నెరవేరిన సమయాన అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా రామజన్మ తీర్థ క్షేత్ర ట్రస్ట్ పిలుపు మేరకు ప్రజలందరూ ఇంటి వద్ద 5 దీపాలు వెలిగించాలని పిలుపు మేరకు సాయి సేన ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యాన 4వ వార్డు నందు ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వార్డ్ ప్రజలకి 5 దీపాలు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో యూత్ అధ్యక్షుడు సంపత్ గౌడ్, గౌరవ అధ్యక్షులు ఒంటేలు మధు, బండారి రమేష్, సింగం గజేందర్, దొమ్మాటి నర్సాగౌడ్, కౌన్సిలర్ అంగడి పురుషోత్తం, మన్నే గంగాధర్, సింగం గంగారెడ్డి, శేఖర్, కిరణ్, చింటూ మరియు వార్డ్ మహిళలు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇట్లంతా ఒక మూల ఒక ఫోటో కొడతారు అందరు. ఇటు రండి. ఇటు ఈ మూల జరుగు. కొంచెం అటు మూల జరుగు, అందరు పడతారు. ఫోటో జరుగు, వెడల్పు అందరు పడతారు. మంచిగా కొట్టారు ఫోటో ఆల్రెడీ. చాలు.